అందరికీ సంధ్యావందనం అండి. నేను మీ పల్లెటూరు సూర్యును. ఈరోజు అంశం ఏమిటంటే తుఫాన్లకు సంబంధించినటువంటి అంశం కాదండి, ఈరోజు మంచు బిందువులకు సంబంధించినటువంటి అంశం అండి. తుఫాను ఇంతటితో లేవు, మరలా పదహైదవ తేదీ తర్వాత కొత్త అల్పపీడనం ప్రారంభమయ్యేటటువంటి అవకాశం ఉంది. పదహైదవ తేదీ వరకు ఎలాంటి వర్షాలు లేవు. మరి కాబట్టి మనము మంచు బిందువుల గురించి, రాత్రిపూట వాతావరణం ఎందుకు మారుతోంది అన్న అంశం గురించి మనం మాట్లాడబోతున్నామండి. రాత్రిపూట మంచు ఎందుకు పడుతుంది, ఈ మంచు ఎక్కడి నుండి వస్తోంది, మరి నవంబర్ డిసెంబర్ జనవరిలోనే ఈ మంచు బిందువులు ఎందుకు పడతాయి అన్నటువంటి అంశాలను గురించి మనం చర్చించుకుందామండి. ఉదయపు వీడియోలో మనం ఒక అంశం చర్చించాం. నైరుతి ఋతుపవనాల కాలంలో గాలులు ఈశాన్య ప్రాంతానికి వెళ్తాయి, అంటే హిమాలయాల వరకు వెళ్తాయి అని చెప్పాం. హిమాలయాల వరకు ప్రయాణం చేసినటువంటి ఈ గాలులు తిరిగి వచ్చేటప్పటికీ హిమాలయ పర్వతాలను తాకి తిరుగు ప్రయాణం చేస్తాయి. మరి ఈ తిరుగు ప్రయాణం చేసేటప్పుడు హిమాలయాలు అంటేనే మంచు కొండలు. మంచు కొండలలో ఏముంటాయి? మంచు బిందువులు ఉంటాయి. గాలి హిమాలయ ప్రవార హిమాలయ పర్వత ప్రాంతాల్లో నుంచి వస్తూ ఉంది. గాలి సుగంధాన్నైనా దుర్గంధాన్నైనా మోస మోయగలిగేటటువంటి శక్తి గాలికి ఉంది. అలాగే హిమాలయ పర్వతాల్లో నుంచి వచ్చేటటువంటి గాలులు ఆ మంచు బిందువులను మోసుకొచ్చి భారతదేశమంతా కూడా తన గాలిలో ఉండేటటువంటి తేమ శాతం, ఇప్పుడు అల్పపీడనం ఏర్పడేటప్పుడు గాలి నీటిని మోసుకొని వస్తుంది. అలాగే ఈశాన్య ప్రాంతం నుంచి వచ్చేటటువంటి గాలులు హిమాలయ పర్వతాలలో ఉండేటటువంటి మంచు బిందువులను మోసుకొని వచ్చి రాత్రిపూట పెడతాయి. మరి పగలుపూట ఆ మంచు బిందువులు ఎందుకు మారిపోతాయంటే సూర్యుని యొక్క వేడిమికి ఆ మంచు బిందువులు మాయమవుతాయి. ఉదయం ఒకవేళ సూర్యుడు లేకపోతే మంచు బిందువులు కనపడతాయి. సూర్యుని యొక్క వేడిమికి ఆ మంచు బిందువులు మాయమైపోతాయి. అది ఎలా అంటే పెనం మీద నీళ్లు చల్లితే ఆ నీళ్లు ఆవిరి కావు అగ్ని లేకపోతే. అదే అగ్ని ఉంటే ఆ పెనం మీద ఉండేటటువంటి నీళ్లు ఆవిరైపోతాయి. అలాగే మన భూమి మీద పడినటువంటి మంచు బిందువులు సూర్యుని యొక్క వేడిమికి ఎనిమిది తొమ్మిది గంటలు అవుతూనే మాయమైపోతాయి. ఇలా వాతావరణంలో ఒక వినూత్నమైనటువంటి ప్రక్రియ, మంచు బిందువులు ఈ భూభాగం మీద పడతాయి అనేటటువంటి అంశాన్ని ఈరోజు పల్లెటూరి శీను గారు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేశారండి. ధన్యవాదములండి.